చెప్తాము, ఏంటి ప్రాబ్లం ఏంటి?
మాకు సపరేట్ ఎస్సీ కాలనీ అండి. మన మాపేట వేరే, మా ఊరు గోకవరంలో సపరేట్గా ఉంటుంది మా కాలనీ మాత్రం.
ఉమ్, చింతలపూడి నియోజకవర్గమేనా?
అవునండి, గోకవరం మండలం.
ఓకే. ఆ,
అయితే మన ఎస్సీ కాలనీకి మనకు మోటార్ వాటర్ రావాలంటే 2 కిలోమీటర్ల నుంచి రావాలి. 2-3 కిలోమీటర్లు ఉంటుంది. మోటార్ ఏమో అక్కడ చెరువు దగ్గర,
ఓకే. ఆ,
ఊరేమో 3 కిలోమీటర్లు.
ఓకే.
అక్కడ నుంచి వాటర్ రావాలి. అయితే దాన్ని స్టోరేజ్ చేసుకోవడానికి ఇంతకుముందు ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి కూడా ట్యాంక్ ఉంది, వాటర్ ట్యాంక్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కూడా సగం ఊరి మధ్యలో ఉంది.
ఉమ్,
పక్కనే ఒకరికి ఇళ్ల స్థలం ఉంది, పాతిల్లు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వీళ్ళు ఏం చేశారంటే ఆ పాతిల్ని పడగొట్టేసి దాంతోపాటు ఈ ట్యాంకులు కూడా పడేసేసారు.
ఓకే, నీ పేరు తమ్ముడు?
అయినా అశోక్ అని
నీ పేరు? అశోక. ఓకే.
ఆ ట్యాంకులు కూడా పడేసేసారు.
ఓకే, మాది కేకువ మాలపల్లి అని పెట్టి అదే కదా?
అవునన్నా,
ఓకే, ఇప్పుడు అది ఆ ల్యాండ్ పంచాయతీదేనా?
కానీ ఫ్రూట్స్ కూడా పెడతారని
ఓకే. మరి సెక్రటరీ కంప్లీట్ చేస్తే ఏమన్నాడు?
చేశాను. లేడీ సెక్రటరీ ఏదో బలవంతంగా ఏదో మేము తిరిగి తిరిగితే కానీ 3 నెలలకు 2 సార్లు విజిట్ చేసింది ఇక్కడికి వచ్చి.
ఉమ్,
ఆమె కూడా ఏంటంటే క్లియర్గా చెప్పాల,
ఉమ్,
అదిగో ఏదో ఏదో నీళ్ళు వస్తామండి, రేపు వస్తామండి, మాట్లాడదామని అదంటాం, వెళ్ళిపోతాం.
ఉమ్.
కావాలని లింగపాలెం మండలంకి వెళ్ళాం, ఎంఆర్ఓ వెళ్ళాం.
మండలం ఎంఆర్ ఆఫీస్లో పెట్టారా? ఉమ్,
ఎంఆర్ఓ వెళ్తే అన్నారు ఇక్కడ అవగాహన పంచాయతీ అక్కడే చూసుకోవాలి అన్నారు.
ఉమ్, ఉమ్.
ఓకే కదా, ఇక్కడ వచ్చింది మేము అని చెప్పి అక్కడ ఇష్యూ చేసుకున్నాం.
ఓకే.
చేసుకుంటే అక్కడ అప్పుడప్పుడు విఆర్ఓని పిలిచి, లేదంటే ఆర్టీ ఆఫీసర్ ఇచ్చేస్తాం జంగారెడ్డి కూడా మాకు తెలియని ఎన్ని తెలియని కదా అని మాట్లాడేసరికి విఆర్ఓని పిలిచి పంపించారండి.
ఉమ్,
ఆ టైంలో విఆర్ఓ మా దగ్గరకు వచ్చి బయట తీసుకొచ్చి అమరావతిని బయట తీసుకొచ్చి, మీరేం మాట్లాడుతున్నారు, నేను చూసుకున్నాను, ఎంతమంది అయిందా, అదే సెక్రటరీ పంపిస్తారు, రేపు పొద్దున వచ్చేస్తాం దానిలో చెప్పి విఆర్ఓ కూడా వెళ్ళిపోయాడండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
సరే అని చెప్పి మళ్ళీ వెంటనే రిటర్న్ చేసామన్నమాట.
ఓకే.
అది కూడా టెన్షన్ అయితే కట్టుపెడతారండి అని చెప్తున్నాడు.
ఉమ్.
కానీ వీళ్ళు దాని గురించి కాదండి, ఇది ప్రభుత్వ భూమి అండి, ఒకటే రెండు కాదు, పొడుగు పొడుగు మొత్తం అంతా అదే.
ఎన్ని సెంట్లు మొత్తం అది?
ఏమన్నా
ఆ ట్యాంకు ఆక్రమించుకున్నది ఎన్ని సెంట్లు ఉంటుంది?
దగ్గర దగ్గర 3 సెంట్లు పైన ఉంటుంది, 3.5 సెంట్లు ఉంటుంది.
ఓకే, అది అందులో ఏమన్నా ఫెన్సింగ్ వేసేసి కానీ గోడ కట్టి కానీ చేసారా?
గోడ కడుతున్నాడు, గోడ కట్టేశాడు.
ఓకే.
ఇది కట్టక ముందు అక్కడ ఇంటి పడేటప్పుడు కానీ చెప్తున్నాం మేము.
ఏ వాళ్ళకి ఏమన్నా పార్టీ సపోర్టా ఎట్లా?
ఆ పార్టీతో కూడా అంటే ఇప్పుడు అతనే ఊర్లో పెద్దల తగులు అంటారు కదా, అవి కూడా మాట్లాడేశారు తగులు.
ఆహా. ఉమ్.
వాటర్ అయిపోయింది, మరి మాకు ఎందుకు లేదు కదండి ఇప్పుడు వాటర్కి.
అవును.
అందరూ ఊళ్ళో సెంటర్కి వెళ్ళి ఒక వాటర్ క్యాన్లో తెచ్చుకోవడం మొదలు పెట్టామండి.
ఉమ్.
మొదలు పెట్టినప్పుడు మరి ఊరంతా కలిసి కూర్చొని, మరి ఇలా జరిగింది కదా, మా ట్యాంక్ కూడా ఇప్పుడు ఉపయోగపడదు కదా, మరి నాకు ఇంతకాలం జరిగిపోయింది, ఎలా దగ్గరికి అయిపోయింది, నువ్వు ఇవాళ రేపు ఇప్పుడు కట్టి పెట్టలేదని చెప్పి తగులు కూర్చోబెట్టారు.
ఉమ్. ఓకే.
నేనైతే అక్కడ కన్నాం.
ఉమ్.
అట్లా మీరు పీక్కోండి అంటే పీక్కోండి, ఆలు కావాలంటే ఇప్పించుకోండి అని చెప్పి లింక్ చూపించడం మనోడండి.
ఉమ్, ఉమ్,
వాళ్ళ అమ్మ కూడా ఇష్టం మాట్లాడటం.
ఉమ్,
మీరు పీక్కోండి అంటే పీక్కోండి, నేను అనే కష్టం రాని కట్టి పెట్టను, మీరు పీక్కోండి అంటే పీక్కోండి, మీ రోజుకి ఎంతవరకు మాదే ఉన్నా, మీరు పీక్కోండి అంటే పీక్కోండి, ఎవరు పెట్టుకుంటారు కరెక్ట్ పంచాయతీలో పెట్టుకున్నారు, కష్టం పెట్టుకోండి, వాళ్ళ అమ్మ మూడు పెట్టుకోండి పెట్టుకోండి, కంప్లైంట్ తీసుకెళ్ళి పెట్టుకోండి, ఎక్కడ పెట్టుకున్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే, ఇప్పుడు సచివాలయం సెక్రటరీ మాట్లాడండి ఫస్ట్ ఆఫ్ ఆల్, అంతేనా?
అవును, ఆమె ఆపేస్తున్నారు రాను. ఎందుకంటే ఇప్పుడు మొన్న ఈ మధ్య కూడా జరిగింది అదే, ఇలా జరుగుతుందని చెప్తుంటే బెదిరేస్తున్నారు ఇళ్ళకి వచ్చి.
ఉమ్. సరే, నేను ఒకసారి మాట్లాడి అదేంటనేది నీకు మళ్ళీ క్లారిటీ ఇస్తాను, ఓకేనా?
మీకు ఈ లోపు ఆ ప్రూఫ్స్
డీటెయిల్స్ అన్ని నాకు పెట్టు ఒకసారి.
సరే.
ఓకే.